సాధారణంగా ప్రాథమికోన్నత పాఠశాలలో సబ్జెక్టుకో టీచర్ ఉంటారు. విద్యార్థులు ఎక్కువ ఉంటే ఇంకా అదనపు ఉపాధ్యాయులు ఉంటారు. అయితే ఇందుకు భిన్నంగా ఏడు తరగతులు వంద మంది విద్యార్థులకు ఒక్కరే ఉపాధ్యాయులంటే ఇక ఆ బడి ఎలా నడుస్తుందో, పాఠాలు ఎలా చెబుతారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తాజాగా జరిగిన ఉపాధ్యాయుల బదిలీ పుణ్యమాని ఆ పాఠశాలలో ఏర్పడిన పరిస్థితి ఇది.
ఉపాధ్యాయుల బదిలీలు హేతుబద్ధంగా ఉండాలని ప్రభుత్వం నిర్ణయించింది. పది మంది విద్యార్థులు ఉన్న పాఠశాలకు సైతం ఇద్దరు టీచర్లు ఉండాలని సూచించింది. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం రామకృష్ణాపురం ప్రాథమికోన్నత పాఠశాలలో మాత్రం ఇందుకు భిన్నమైన స్థితి నెలకొంది. ఒకటి నుంచి ఏడో తరగతి వరకు మొత్తం వంద మంది విద్యార్థులకు ఒక్కరే ఉపాధ్యాయురాలు ఉన్నారు. గతంలో అక్కడ ఓ హిందీ పండిట్, ఓ స్కూల్ అసిస్టెంట్, నలుగురు ఎస్జీటీలు పనిచేసేవాళ్లు. స్కూల్ అసిస్టెంట్ పదవీ విరమణ పొందగా హిందీ పండిట్ను డిప్యుటేషన్పై మరో స్కూల్కు పంపించారు. మిగిలిన నలుగురు ఎస్జీటీలే ఏడు తరగతుల్ని నెట్టుకొచ్చేవాళ్లు. తాజాగా ముగ్గురు ఉపాధ్యాయులు బదిలీలపై వెళ్లారు. ప్రస్తుతం ఒక్క ఉపాధ్యాయురాలు మాత్రమే మిగిలారు. ఒక్క టీచరే ఏడు తరగతులకు బోధించాల్సి వస్తోంది.
అప్గ్రేడ్ అయింది మా స్కూల్, అయినా కూడా మా స్కూల్లో హిందీ పండిత్ ఎవరు రాలేదు. స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ సోషల్ కూడా వేకెంట్లోనే ఉంది. ఇంకా ఎస్జిటి ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను ఒక్కదాన్ని ఉన్నాను. ఇంతవరకు ఎవరు రాలేదు కొత్తగా. యూపీఎస్ నైంటీ ఎయిట్ స్ట్రెంత్ ఉంది. ఒక్కదాన్ని చూసుకోవడము కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. నేను ఒక క్లాస్ చెప్తున్నప్పుడు మిగతా క్లాస్ వాళ్ళకు వర్క్ ఇవ్వడం చేస్తున్నా. అందరూ ఒకే దగ్గర అయ్యేసరికి ఆ గోల అట్లా కొంచెం డిస్టర్బెన్సింగ్గా ఉంది. కాబట్టి రెండు క్లాసులలో కూర్చోబెట్టి నేను అక్కడ ఇక్కడ తిరుగుతూ ఇక్కడ చెప్పినప్పుడు అక్కడ వాళ్ళకు వర్క్ ఇవ్వడం, అక్కడ చెప్పినప్పుడు ఇక్కడ వర్క్ ఇవ్వడం చేస్తున్నా సార్.
టీచర్లు లేకపోవడంతో పిల్లలకు సక్రమంగా తరగతులు జరగట్లేదు. తల్లిదండ్రులు సైతం బడికి పంపేందుకు ఇష్టపడట్లేదు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే విద్యార్థుల సంఖ్య పడిపోయే అవకాశం కనిపిస్తోంది. రామకృష్ణాపురానికి బదిలీపై వీపన్గండ్ల మండలం నుంచి ఓ ఉపాధ్యాయుడు రావాల్సి ఉన్నా అక్కడికి రావాల్సిన టీచరు రాకపోవడంతో ఆయన రిలీవ్ కాలేదు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వెంటనే సమస్యను పరిష్కరించాలని తల్లిదండ్రులు, విద్యార్థులు కోరుతున్నారు.
ఇప్పుడు ప్రస్తుతానికి మా స్కూల్లో ఒక్కటే టీచర్ ఉంది. ఆ టీచర్ సెవెన్ క్లాసెస్ చూసుకో చూసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మాకు లెసన్స్ కూడా జరగట్లేదు. మా స్కూల్లో కూడా ఎవరు ఎవరిని పిల్లల్ని జాయిన్ చేస్తలేరు టీచర్స్ లేనందువల్ల.
ఒకటే క్లాస్లో సెవెన్ క్లాస్ చెప్పి టీచర్కి చెప్పడానికి ఇబ్బంది ఉంది. అన్ని అన్ని సబ్జెక్టులు సిక్స్ సబ్జెక్టులు చెప్పడానికి ఇబ్బందిగా ఉంది. మొన్న టీచర్ ట్రాన్స్ఫర్ అయితే ఇంకా మాకు టీచర్స్ వేరే వాళ్ళు రాలేదు. టీచర్స్ రావాలని మేము అనుకుంటున్నాం.
మాకు అప్పుడు అర్థమవుతుండే పాఠాలు, ఇప్పుడు అందరు సెవెన్ క్లాసెస్ ఒకటే దగ్గర ఉండడం వల్ల మాకు ఇప్పుడు అర్థం అవుతలేవు. టూ డేస్ నుంచి మాకు టీచర్లు రాలేదు. వాళ్ళు వాళ్ళు పోయిండ్రు కానీ రాలేదు ఇంకా టీచర్లు.
ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తానని కొత్తకోట మండల విద్యాశాఖ అధికారి కృష్ణయ్య తెలిపారు.
ఉపాధ్యాయులు నలుగురు బదిలీపై వెళ్ళడం జరిగింది. వాళ్ళ స్థానంలో రావాల్సినటువంటి ఉపాధ్యాయులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల రాలేకపోయారు. కాబట్టి అక్కడ ప్రజెంట్గా ఒకరే ఉపాధ్యాయులు ఉన్నటువంటి విషయాన్ని మన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు రిలీవ్ అయినటువంటి ఉపాధ్యాయులను మళ్ళీ రీబ్యాక్ చేయమని ఆదేశించడం జరిగింది. కాబట్టి దీన్ని వన్ ఆర్ టూ డేస్లలో ఈ ప్రాబ్లమ్ని వాళ్ళని మళ్ళీ వెనక్కి పంపించేసి ఈ ప్రాబ్లమ్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తాం.
ఎక్కువ కాలం ఒకే చోట పనిచేసిన ఉపాధ్యాయులు బదిలీ అయిన అనేక పాఠశాలల్లో ఇదే తరహా సమస్యలు ఎదురవుతున్నాయి. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా టీచర్లను సర్దుబాటు చెయ్యాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.